Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నంలో భువనగిరి సీపీఎం అభ్యర్థి జహంగీర్ నియోజకవర్గ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం సీపీఎం పార్టీ కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జహంగీర్ మాట్లాడుతూ భువనగిరి పార్లమెంటు పరిధిలోని మందు డబ్బులు ఏరులై పారుతోందని, పోలీసులు పూర్తి వైఫల్యం అయ్యారని పోలీసులు పూర్తి వైఫల్యం చెందారని, భువనగిరి పార్లమెంటు పరిధిలో ఎన్నికల కమిషన్ నిఘా పెంచాల్సిన అవసరం ఉందని, గ్రామీణ ప్రాంతంలో విస్తృత తనిఖీలు చేయాలని విన్నవించారు. భువనగిరి ఎంపీలుగా ఉన్న సమయంలో బూరా నర్సయ్య గౌడ్, కోమటిరెడ్డి బ్రదర్స్ ఏమి అభివృద్ధి చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఇప్పటివరకు మేము సిపిఎం పార్టీగా విస్తృతంగా గ్రామాలు పర్యటించాం. ఒక రకంగా చెప్పాలంటే సిపిఎం పార్టీ ప్రచారమే ముందు భాగంలో ఉన్నది. ఇప్పటివరకు విస్తృతంగా గ్రామాలు పర్యటన చేశాం. దాదాపు అన్ని మండల కేంద్రాలు పూర్తి చేశాం. ప్రజల్లో విశేష ఆదరణ ఉన్నది. ప్రజలతో ముఖాముఖి మాట్లాడుతున్నాం, సమస్యల్ని కూడా అధ్యయనం చేస్తున్నాం, సమస్యలపై మాట్లాడుతున్నాం. మొత్తంగా చూస్తే అన్ని పార్టీల కన్నా ముందు భాగంలో మేము ఉన్నాం ఇప్పుడు. అది మాకు బాగా ఉత్సాహాన్ని ఇస్తుంది. రెండో విషయం ఏంటంటే, ఈ ఎన్నికల సందర్భంగా ఏరులై పారుతున్నటువంటి మందు కావచ్చు, అలాగే డబ్బుల విషయంలో నిఘా పెంచేటువంటి విషయంలో పోలీసు వైఫల్యం చెందుతుంది. పోలీసు వైఫల్యము కేవలము హైవేలు చెక్ చేయడం తప్ప మొబైల్ టీంలు లేవు. అది కేవలం వాళ్ళు కొన్ని పట్టణాలకే పరిమితం అవుతున్నారు. ఎక్స్ట్రా ఫోర్స్ని దించాలి. మొత్తం భువనగిరి పార్లమెంటు కాన్స్టిట్యున్సీలో మొబైల్ టీములు సంచరించాలి. ఇప్పుడే ఆల్రెడీ అది ఈ మూడు పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ వాళ్ళు గ్రామాల్లో మందు పంచడం మొదలుపెట్టారు. అలాగే డబ్బులు పంపిణీ స్టార్ట్ అయ్యింది. బాహటంగా సామాన్య ప్రజల్ని రాజకీయ కూలీలుగా మార్చి రోడ్ షోలకు డబ్బులు ఇచ్చి తీసుకొచ్చి రోడ్డు మీదనే డబ్బులు పంపిణీ చేస్తున్నా కూడా ఏ ఒక్క పోలీసు కానీ ఏ ఒక్క వ్యవస్థ కానీ స్పందించే పరిస్థితి లేదు. ఎన్నికల కమిషన్ వాళ్ళు కేవలం పై పైన ప్రచారానికి తిరుగుతున్నారు తప్ప అది వాళ్ళ యొక్క నిఘా అనేటువంటిది వైఫల్యంగా ఉన్నది. అందుకే నిఘా పెంచాలి. లేదనుకుంటే ఎన్నికల కమిషన్ యొక్క నిబంధనలు కూడా గాలికి వెళ్ళిపోతుంది. కేవలం పత్రికా ప్రకటనలు టీవీల్లో మాట్లాడుతూ ఉన్నారు తప్ప ఎన్నికల కమిషన్ నా స్పష్టమైనటువంటి నేను క్యాండిడేట్గా నా విమర్శ ఏమిటంటే, మీరు కేవలం పై పై నిఘా మాత్రమే ఉన్నది మీ కాన్ఫరెన్స్లో. గ్రామీణ ప్రాంతాల్లో మొబైల్ టీంలు ఏర్పాటు చేయాలి. విస్తృతంగా పోలీస్ చెకప్ చేయకుంటే ప్రజాస్వామ్యం కూని అవుతుంది, ప్రజల్ని మభ్యపెడతారు. కాబట్టి ఈ విషయంలో ఎన్నికల కమిషన్ సీరియస్గా కేంద్రీకరించాలి. పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సరైన శ్రద్ధ పెట్టాలని చెప్పండి మా విజ్ఞప్తి. రెండో విషయం ఏంటంటే,
మన దగ్గర పదమూడు తారీఖున జరగబోతున్నాయి. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో సిపిఎం పార్టీ తరఫున భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి పోటీ పెట్టడం జరిగింది. జహాంగీర్ని బీజేపీని, బీఆర్ఎస్ను, కాంగ్రెస్ను ఓడించి సిపిఎం పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మేము ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీజేపీ తనిచ్చిన ఏ వాగ్దానాలు అమలు జరగలేదు. ధరలు తగ్గిస్తామన్నారు, ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. పెట్రోల్ ధరలు కానీ, డీజిల్ ధరలు కానీ, నిత్యావసర సరుకులే కానీ. అలాగే సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అని చెప్పి ఉన్న ఉద్యోగాలు తగ్గించారు, కోత పెట్టారు. అట్లాగే నల్లధనాన్ని తీసుకొచ్చి పదహైదు లక్షలు వేస్తాం, అకౌంట్ ఓపెన్ చేయండి అన్నారు, ఒక పైసా కూడా వేయలేదు ఇప్పటి వరకు. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అమలు జరుగుతున్నటువంటి సంక్షేమ పథకాలన్నిటికీ కూడా నిధులు కేటాయించడం లేదు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి సప్లాన్ ప్రకారం జనాభా ప్రాతిపాదికన నిధులు ఇవ్వాలనేటటువంటి దాన్ని అమలు చేయడం లేదు. దానివల్ల ఎస్సీ ఎస్టీల అభివృద్ధి ఆగిపోయింది బీజేపీ వచ్చిన తర్వాత. బీసీలలో నూటికి యాభై శాతం పైగా ఉన్న జనాభాలో ఏ కులం ఎంత ఉంది, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి, వాళ్ళ విద్యా, వైద్యం తదితర పరిస్థితులు, సామాజిక స్థితుల్ని అధ్యయనం చేయాలని చేయడం కోసం కులగణన జరపాలని చెప్పి అన్ని రాజకీయ పార్టీలు అంటున్నాయి, సిపిఎం అంటుంది, కానీ బీజేపీ వ్యతిరేకిస్తుంది. అంటే సామాజిక న్యాయానికి అది గొడ్డలి పెట్టుగా మారింది. గిరిజనుల భూములు లాక్కోవడానికి మణిపూర్ లాంటి హింసాకాండకు పాల్పడుతుంది. ఆ భూములంతా కూడా కార్పొరేట్ సంస్థలకు అప్పగించడం కోసమే గిరిజనుల మీద దాడులు చేస్తున్నారు మతం. అలాగే ఈ దేశంలో పెద్ద ఎత్తున ఉండే శ్రామిక కార్మిక వర్గం కనీస వేతనం ఇరవై ఆరు వేయాలి, ఇరవై ఆరు వేలు ఉండాలని చెప్పి సమ్మెలు చేస్తుంటే పట్టించుకోవడం లేదు. అది కార్పొరేట్ సంస్థలకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉంటుంది తప్ప కనీస వేతనం నెలకి ఇరవై ఆరు వేలు పెంచాలనే దాన్ని చట్టం చేయడం లేదు. ఉపాధి కూలీలకు పని కల్పించాలని చెప్పి కొన్ని రెండు లక్షల కోట్లు అయితే పని కల్పించవచ్చు వాళ్ళకు అంటే ఉన్న డబ్బులు కోత పెడతారు. రైతులకు కనీసం మద్దతు ధర లేదు. ఏడు వందల యాభై మంది రైతుల్ని బలి తీసుకున్నారు బీజేపీ.
ఢిల్లీ ఢిల్లీలో చేస్తున్నటువంటి ఆందోళన. ఆ రకంగా కార్మికులకు, రైతులకు, కూలీలకు వ్యతిరేకంగా ఉంది. అంటే వీళ్ళే మెజారిటీ ప్రజలు దేశంలో. నూటికి తొంభై శాతం జనాభా శ్రామిక జనాభా, రైతులు, కూలీలు, కార్మికులు. అలాగే నూటికి తొంభై శాతం జనాభా ఈ అణగారినటువంటి తరగతులు, సామాజిక తరగతులు. సామాజిక న్యాయం లేదు, కనీస వేతనానికి శ్రామిక వర్గానికి కావాల్సినటువంటి అమలు జరగదు.